దేశాన్ని కులాలుగా మతాలుగా చీల్చి అధికారంలోకి రావాలనే కాంగ్రెస్ కుటీల యత్నాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. వేదిక ఏదైనా, అంశం ఏదైనప్పటికీ దానిలో కులాలను చేర్చి ప్రజల మధ్య కులమత ఆర్థిక భేదాలను సృష్టించి దేశాన్ని విచ్ఛిన్నం చేసైనా సరే అధికారంలోకి రావాలని రాహుల్ గాంధీ చేస్తున్న ప్రయత్నాలు పూర్తిగా దేశ భద్రతకు విఘాతం కలిగించే విధంగానే ఉన్నాయి. బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు తయారు చేసే సాంప్రదాయ హల్వా తయారీ నుండి మొదలుకొని మిస్ ఇండియా పోటీల వరకు కూడా కులాల వారీగా భాగస్వామ్యాన్ని చూపి సంబంధిత కులాలను మానసికంగా అభివృద్ధి భారతం నుండి దూరం చేసి తద్వారా నరేంద్ర మోడీ గారిని రాజకీయంగా ఎదుర్కోవాలనే కాంగ్రెస్ మరియు రాహుల్ గాంధీ చేస్తున్న యత్నాలు హాస్యంగానే ఉన్నాయి. మిస్ ఇండియా మరియు మిస్ యూనివర్స్ పోటీల్లోని అలాగే సినిమా రంగంలోని ఎంతమంది దళితులు, ఓబీసీ మహిళలు ఉన్నారని ప్రశ్నించడం రాహుల్ గాంధీ అవివేకానికి పరాకాష్ట. మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని తీర్చిదిద్ది వికసిత భారతంగా మార్చాలనే సంస్కరణ మార్గాలను ఎన్నుకొని ప్రజల యొక్క మద్దతుతో ముందుకు కొనసాగుతున్న మోడీ గారిని కులాల చిచ్చు మధ్యలో బంధించి ప్రధాని పీఠం నుండి దింపాలి అనుకోవడం రాహుల్ గాంధీ అవివేకానికి నిదర్శనం. స్వతంత్ర కాలం నుండి మొదలుకొని అరవై సంవత్సరాలు అధికారంలో కొనసాగిన సమయంలో కూడా విభజించు పాలించు అనే బ్రిటిష్ సిద్ధాంతాన్ని తోచా తప్పకుండా పాటించే కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజల మధ్య విభేదాలు సృష్టించి దశాబ్దాల పాటు అధికారంలో కొనసాగింది. కానీ మన నరేంద్ర మోడీ ఇలాంటి సమర్థ నాయకత్వంలోని ఈ కుట్రలు పనిచేయకపోవడంతో మళ్లీ దేశంలో అలజడులు సృష్టించే యత్నాన్ని రాహుల్ గాంధీ చేస్తున్నారు.